జై శ్రీరామ్. భక్తులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీ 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 ముత్యాలమ్మ దేవాలయం, వెంకట్ నగర్, తుకారాం గేట్, సికింద్రాబాద్ నందు అంగరంగ వైభవంగా శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం జరిగింది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా వీధి వీధుల్లో ఊరేగింపుగా అత్యంత వైభవపేతంగా ఊరేగింపు జరుపుకొని వచ్చి ఆ స్వామివారిని మంటపంలో ఏర్పాటు చేసుకున్నటువంటి పల్లకీలో సేవించి మంటపంలో కూర్చుండబెట్టి స్వామివారికి అంగరంగ వైభవంగా కళ్యాణాన్ని జరిపించి భక్తులందరికీ కూడా వచ్చిన వారి భక్తులందరికీ కూడా అన్న తీర్థ ప్రసాదాలన్నీ కూడా ఏర్పాటు చేసి భక్తులందరికీ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి ఆ స్వామివారి యొక్క కళ్యాణాన్ని తిలకించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. అదేవిధంగా ఇట్టి కళ్యాణానికి సహకరించినటువంటి భక్తులకు మరియు ఆ దేవాలయ యొక్క అభివృద్ధి కమిటీ వారందరికీ కూడా నా తరపు రాముల వారి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కలగజేయాలని, వాళ్ళు అష్ట ఐశ్వర్యాలతో భోగభాగ్యాలతో వర్ధిల్లుతూ ఉండాలని, అదేవిధంగా పట్టణము దేవాలయం నందు ఇట్లాంటి వైభవపేతమైనటువంటి కార్యక్రమాలు ఇంకో ఎన్నో జరగాలని, ఆ అభివృద్ధి కమిటీ వారి సమక్షంలో ఎన్నో జరగాలని కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.